Welcome to BT News.
పేదింటి ఆడబిడ్డలకు కళ్యాణలక్ష్మి పథకం ఎంతో ఉపయోగపడుతుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పరకాల టౌన్, పరకాల మండల పరిధిలోని కల్యాణలక్ష్మి, షాది ముబారక్ చెక్కులను 33 మంది లబ్ధిదారులకు 33,03,868 రూపాయలను ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పేదింటి ఆడబిడ్డలకు కళ్యాణలక్ష్మి పథకం ఎంతో ఉపయోగపడుతుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ పథకం తెలంగాణ ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్ధిదారులకు అందుతుందన్నారు. కళ్యాణలక్ష్మి, షాది ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద కుటుంబాలకు ఆడపిల్లల పెండ్లి భారం తగ్గిందని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు.
ఖర్చులు భరించే పరిస్థితి ప్రభుత్వాలకు కూడా లేని సందర్భంలో కొంతైనా సహకరించాలనే ఒక ఆలోచనతోటి మరి ఈ కళ్యాణలక్ష్మి కార్యక్రమాలకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహకారం అందియాలనే ఉద్దేశంతో కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ భాగంలోనే ఈరోజు 33 జంటలకు, అంటే జంటల కుటుంబ ఫ్యామిలీ తల్లిదండ్రులకు వారికి ఇవ్వబోతున్నాం. మీరు పెళ్ళైన మీ బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఆ కుటుంబం అన్ని విధాల సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండే విధంగా ఆ భగవంతుణ్ణి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా.
Thank you sir, thank you very much. ఇప్పుడు గ్రామాల వారీగా చెక్కుల పంపిణీ ఉంటుంది. ఈ గ్రామం చెప్పినప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన గౌరవ ప్రజాప్రతినిధులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. మొదట పరకాల గ్రామం, బీర్కి శ్రీలత. శ్రీలత మీరేనమ్మా? నెక్స్ట్ కావ్య, ఇప్పకాయల కావ్య. దాసరి రాధిక.
2 months back. Dasari Radhika. Pitta Vanamala. Akula Rajitha. Akula Rajitha.